రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలోని సిరిగిరిపురం గ్రామ సర్పంచ్ పదవికి హోరాహోరీగా పోటీ జరగనున్నది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇంద్రకంటి మంజుల వెంకటేష్ గౌడ్ పోటీ చేస్తున్నారు. సిరిగిరిపురంలోని బీరప్ప గుడి వద్ద నుంచి భారీగా ర్యాలీగా వెళ్లి ఇంద్రకంటి మంజుల వెంకటేష్ గౌడ్ సర్పంచ్ అభ్యర్థిగా తన నామినేషన్ ను అభిమానులు వెంటరాగా దాఖలు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున నినాదాలతో అభిమానులు వెంటరాగా భారీ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మంత్రులు వెంకటేష్ గౌడ్ ఖరారు కావడంతో సిరిగిరిపురం రాజకీయాలలో సమీకరణాలు ఒక్కసారిగా మారిపోయాయి. ప్రధానంగా మూడు పార్టీల మధ్య ఇక్కడ పోటీ ఉంది. సిరిగిరిపురం సీటును బీసీ మహిళకు కేటాయించారు. దీంతో తన ఉద్యోగానికి రాజీనామా చేసి మంజులా వెంకటేష్ గౌడ్ సర్పంచ్ గా తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. గెలిచినప్పటికీ ఓడినప్పటికీ ప్రజల మధ్యనే ఉండడం ద్వారా ప్రజల సమస్యలను పరిష్కరించడం ద్వారా వారితో మమేకం కావడం మంజులా వెంకటేష్ గౌడ్ నైజం. ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటూనే ఆమె దశాబ్దాలుగా ప్రజలతో నిరంతరం మమేకమవుతూ వారిలో ఒకరిగా రాణిస్తూ వచ్చారు. సర్వీస్లో ఆమె ఇప్పటికే ప్రజలతో ఉంటూ మంచి పేరు తెచ్చుకున్నారు. అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత ఇంద్రకంటి వెంకటేష్ గౌడ్ సతీమణి అయిన మంజులా వెంకటేష్ గౌడ్ను ఎన్నికల బరిలోకి దింపడం ద్వారా వ్యూహాత్మకంగా వివరించింది. సిరిగిరిపురంను కాంగ్రెస్ ఖాతాలో వేసేందుకు రంగం సిద్ధం చేసుకుంటుందని పరిశీలకులు అంటున్నారు.
బాధ్యత మనకి ఇవ్వబోతుంది. మీరు ఎవ్వరికి మాటలు విని లావణ్య పట్టాలు ఎవ్వరికి ఇవ్వబోకండి. మీ దగ్గరికి గవర్నమెంట్ వస్తుంది, పట్టాలు ఇస్తుంది. బయట రేట్ ఎలా ఉందో ఆ రేట్ ఇచ్చి మీ దగ్గర తీసుకోబోతుందమ్మా. ఓకేనా? జై కాంగ్రెస్. ఇప్పుడు పేరు జల్పల్లి కౌన్సిలర్ మన పెద్దలు యాదగిరి గారు ఒక రెండు మాటలు మాట్లాడబోతున్నారు.
అమ్మ అందరికీ నమస్కారం. మీ ఊరికి ఫస్ట్ టైం కొత్తగా వచ్చిన, మాది జల్పల్లి. నేను ఇండిపెండెంట్ గెలిచిన, సబితమ్మకు ఛాలెంజ్ చేసి గెలిచిన ఇండిపెండెంట్ గా రూలింగ్ పార్టీ మీద సబితమ్మకు ఛాలెంజ్ చేసి గెలిచిన. మీ అందరికీ చెప్తున్నా, మన ఊరు బాగుపడాలంటే మనం అధికారంలో ఉన్నాము, మన పార్టీ అధికారంలో ఉంది, మన కాబోయే సర్పంచ్ గారు ప్రతి ఒక్కరు మన ఊరిని డెవలప్మెంట్ చేసుకుంటారు. కాబట్టి మీరందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని ప్రతి ఒక్కరిని వేరు పేరు పేరున వేడుకుంటున్నాం. Thanks.